అన్న Hi అన్న.
ఆయన
అన్న మన స్టోర్ నేమ్ లొకేషన్ చెప్పండి అన్న ఒకసారి.
అన్న మన స్టోర్ నేమ్ వచ్చేసి ఫర్నిచర్ లైన్. ఇది మనది అత్తాపూర్ నుంచి మెహదీపట్నం నుంచి వస్తే రైట్ సైడ్లో ఉంటుంది, పిల్లర్ నెంబర్ టూ టెన్ దగ్గర.
ఓకే
మనం ఆరాంఘర్ నుంచి వస్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అన్న.
ఓకే మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుంది అన్న సోఫాలో?
అన్న స్టార్టింగ్ వచ్చి three plus one plus one sofa ఉంది కదా, బేసిక్లో ఎయిటీన్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది. ఎల్ షేప్లో వచ్చేసి మనకు థర్టీ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది అన్న.
మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంటుంది అన్న?
అన్న అప్ టు థర్టీ కిలోమీటర్స్ వరకు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంది. అది కూడా థర్టీ ఫైవ్ థౌసండ్ పైన కొంటే మనకు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంటుంది అన్న.
అబ్బో. ఓకే, ఒకవేళ వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరన్నా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలంటే మన దగ్గర video call
అది ట్రాన్స్పోర్ట్ separate ఉంటుంది. మనకి ఏంటంటే కొంచెం ట్రాన్స్పోర్ట్ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇక వాళ్ళ వెంబడి వేరే ఐటమ్ కూడా ఏమన్నా ఉంటే ఫిఫ్టీ పర్సెంట్లో ఎంత డైరెక్ట్ కాకుండా ఎంత రీజనబుల్ అంటే అది చేసి పంపిస్తామన్న.
okay వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందన్న మన దగ్గర?
ఉంటుందన్న. అది వీడియో కాల్ వచ్చేసి మార్నింగ్ షాప్ ఓపెన్ చేసిన తర్వాత నుంచి ఒక ఆఫ్టర్నూన్ వరకే ఉంటుంది, ఈవినింగ్ టైంలలో ఉండదు అన్న.
ఓకే
అట్లా మార్నింగ్ టైంలో కాల్ చేసి వీడియో కాల్ చూపిస్తాం.
ఓకే అన్న, ఇప్పుడు ఈ వీడియోలో మన సబ్స్క్రైబర్స్కి మెయిన్ ఆఫర్స్ ఏముంటాయన్న?
ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వస్తుంది కదన్న, ఇండిపెండెంట్ డే ఆఫర్లో మనకు వచ్చేసి మనము ఓన్లీ ఇది ఫిఫ్టీన్ డేస్ సేల్ అన్న అంతే.
అవును, Only fifteen days sale.
Video upload అయిన ఎప్పుడైతే అవుతుంది కదా అప్పటి నుంచి ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుందన్న.
అవును.
ఈ ఆఫర్ మళ్ళీ తర్వాత కంటిన్యూషన్ ఉండదు
ఓకే అన్న, ఫస్ట్ ఏది చూపిస్తున్నారన్న?
అన్న. ఫస్ట్ వచ్చేసి ఇగోండి three seater, two seater, divider, centre table, రెండు పఫీస్. ఇది వచ్చేసి మన దగ్గర అడ్జస్టబుల్ అడ్రస్ మోడల్ ఉంటుంది. ఇగోండి దీంట్లో వచ్చేసి ఫైవ్ పిల్లర్స్ కూడా వస్తాయి ప్రింటెడ్లో. దీంట్లో కూడా మనకు ఆప్షన్ ఉంటుంది. మెయిన్గా ఇది సిట్టింగ్లో పాకెట్ స్ప్రింగ్ పైన మీకు thirty two density hard foam ఉంటుంది.
ఓకే,
ఇన్ కేస్ ఫార్టీ కావాలన్నా చేసిస్తాను, సాఫ్ట్ ఫోమ్ కావాలన్నా చేసిస్తాను. Three two divider centre table, రెండు పఫీస్ ఉంటుంది. దీంట్లో మనకు కలర్ ఆప్షన్ ఉంటుంది, ఫ్యాబ్ మీకు సంథింగ్ ఏదంటే అది ఆప్షన్ చేసిస్తానన్న. ఇది మనకు ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ ఆఫర్లో ఉంటుంది ఇది, మళ్ళీ దాని తర్వాత ప్రైస్ ఉండదు. ఇప్పుడు ఇది మార్కెట్లో minimum seventy five thousand eighty thousand final ఉంటుంది. మనం ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో three two divider centre table రెండు puffies with headrest with thirty two density అయినా ఫార్టీ డెన్సిటీ అయినా నీల్కమల్ ఫోమ్ ఉంటుంది. మీకు ఏది కావాలంటే చేసిస్తాను. ఫ్యాబ్రిక్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు ఎంఆర్పి ఉంటుంది అన్న.
దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయన్న మనకు?
ఉంటుంది అన్న, ఫిఫ్టీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకు
ఓకే అన్న, నెక్స్ట్ అన్న.
అన్న. నెక్స్ట్ ఇంకొక model three plus two centre table అన్న. దీనిపైన గ్లాస్ వస్తుంది మనకు. దీంట్లో ఫార్టీ డెన్సిటీ ఫోమ్ పైన సూపర్ సాఫ్ట్ ఫోమ్ ఉంటుంది. కంఫర్ట్ చాలా బాగుంటుంది అన్న. త్రీ టూ సెంటర్ టేబుల్ దీంట్లో కూడా మన కలర్ ఆప్షన్ ఉంది. మీకు మార్కెట్లో three two centre table price minimum fifty thousand ఉంటుంది అన్న. మనం ఓన్లీ థర్టీ ఫైవ్ థౌసండ్లో ఇస్తున్నాం అన్న.
అన్న, ఒకవేళ కస్టమర్ ఏదైనా కలర్ చేంజ్ చేయించుకోవాలంటే ఏమైనా ఎక్స్ట్రా అవుతుందా అన్న దీంట్లో?
కలర్ మనం ఏందన్నా మ్యా ఇప్పుడు దీన్ని సిక్స్ హండ్రెడ్ రూపీస్ వరకు ఫ్యాబ్రిక్ ఉంది ఎంఆర్పి.
ఓకే
దాంట్లో మనకు ఒక టెన్ క్యాటలాగ్స్ ఉంటాయి. టెన్ క్యాటలాగ్స్ అంటే వంద కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే
దాంట్లో మీరు ఏది తీసుకున్నారు సిక్స్ హండ్రెడ్ ఎంఆర్పి కంటే ఎక్కువ ప్రైస్లో తీసుకున్నారనుకోండి దాంట్లో ఫ్యాబ్రిక్ డిఫరెంట్ వస్తుంది అంతే.
అప్పుడు మనకు ప్రైస్ వేరియేషన్ వస్తుంది.
దాని తప్ప మిగతాది ఏమి ఉండదు
ఓకే అన్న నెక్స్ట్ అన్న?
అదే ఇంకొకటి, ఇది సోఫాలు మొత్తం మన దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ మెయిన్.
ఓకే.
ఎవరైనా కస్టమర్కి ఇన్ కేస్ వచ్చి చూస్తా అంటే కూడా ఆర్డర్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఫ్యాక్టరీకి వెళ్ళి చూపించగలుగుతాను. అక్కడ కూర్చొని చేసుకున్నా మనకి ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే.
మెయిన్గా వచ్చేసి ఇప్పుడు సోఫా కంబెడ్లో చూడండి అన్న, ఇగోండి హ్యాండిల్లో స్టోరేజ్ ఉంటుంది, ఎంత నీట్ ఫినిషింగ్ చూడండి అన్న. విత్ కప్ హోల్డర్స్ ఉంటాయి రెండు. ఇగోండి ఇది బెడ్, ఇగోండి ఇది వచ్చేసి మనకు లాంజర్లో స్టోరేజ్. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మొత్తం నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇంకోటి పెద్ద హ్యాండిల్ ఉంది కాబట్టి ఒక హ్యాండిల్ పెడితే ప్రాబ్లమ్ ఇన్ కేస్ ఫ్యూచర్లో వస్తుంది. మనం ఏంటంటే రెండు చిన్న హ్యాండిల్స్ పెడతాము.
ఓకే.
ఇగోండి ఇలా ఇట్లా ఏంటంటే మీకు కంప్లైంట్ కూడా అవ్వదు. మొత్తం నీల్కమల్ ఫోమ్ అయినా హెడ్రెస్ట్లో కానీ బార్డర్లో కానీ సిట్టింగ్లో కానీ ఎక్కడ కానీ బ్యాక్ సైడ్లో ఫైబర్ ఉంటుంది, రెక్రాన్ ఫైబర్ ఉంటుంది అన్న.
అన్న ఇది కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగేనా అన్న?
ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అన్న.
అన్న ఇది బయట మార్కెట్లో దొరికే ప్రోడక్ట్కి మన దానికి డిఫరెన్స్ ఏముంటుంది అన్న క్వాలిటీలో?
అన్న ఇగోండి బయట దొరికే సోఫా కమ్ బెడ్లో మన దాంట్లో ఏంటంటే డిఫరెంట్ చూపిస్తాను. ఇప్పుడు ఇది మొత్తం ఇగోండి కూర్చున్నాం కదా, సిట్టింగ్లో ఫార్టీ డెన్సిటీ హార్డ్ ఫోమ్ పైన thirty two density soft foam ఉంటుంది. మీకు ఫోమ్ది ఫైవ్ ఇయర్స్ వారంటీ.
ఓకే.
సిట్టింగ్లో ప్లైవుడ్ ఉంటుంది, బ్యాక్లో రెక్రాన్ ఫైబర్ ఉంటుంది. ఇగోండి మొత్తం ప్రతి ఒక్క దగ్గర మొత్తం టోటలీ ప్లైవుడ్లో ఉంది. ఇగోండి ఇది ఉంది కదా, మీకు ప్రతి ఒక్క సిట్టింగ్లో మీరు రండి మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా.
అవును.
ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్ ఉంటే మా స్టోర్ బుకింగ్ చేసిన తర్వాత ఫ్యాక్టరీకి వెళ్ళి తీసిస్తే మొత్తం ప్లైవుడ్లో ఉంటుంది. Three four hours maximum frame అయిన తర్వాత ఒక ఫైవ్ అవర్స్లో సోఫా అయిపోతుంది. మీరు అక్కడ కూర్చొని చేయించుకున్నా నా మాకేం ఇబ్బంది ఉండదు,
డైరెక్ట్గా కస్టమర్ ముందర కూర్చొని కూడా చేయించుకోవచ్చు మన దగ్గర.
చేయించుకోవచ్చు. మాకేంటంటే వర్కర్ని డిస్టర్బ్ చేయకుండా మీరు కూర్చుంటే వాళ్ళు అక్కడ నాకేం ప్రాబ్లం ఉండదు. వాళ్ళకి డౌట్స్ అడిగితే వాళ్ళకి మీకు వాళ్ళు చెప్పలేరు, మనం ఏం మెటీరియల్ చెప్తాం కదా అదే ఉంటుంది.
ఓకే అన్న. అవునవును. అవును.
అట్లా కూడా కస్టమర్ చేయించుకున్నారు, అదేం ప్రాబ్లం ఉండదు.
ఓకే.
ఇది ప్లైవుడ్ ఉంది. ఇగోండి ఇది మార్కెట్లో ఇప్పుడు రన్నింగ్ మోడల్ ఉంటుంది కదా, ఇగోండి ఇది కూడా నేను చూపిస్తాను.
అవును.
ఇది మొత్తం సిట్టింగ్లో నవాపాన్ ఉంటుంది, ప్లైవుడ్ ఉండదు, పార్టికల్ బోర్డ్ టైప్ ఉంటుంది.
ఓకే.
ఇగోండి దీంట్లో మొత్తం బెల్టింగ్ ఆప్షన్ ఉంటుంది చూడండి. ఇగోండి ఇది బెల్టింగ్ పైన ఉంది. ఇగోండి మొత్తం నవార్ బెల్ట్ వచ్చి దానిపైన ఫోమ్ ఉంటుంది.
లోపలంతా మనకు నవార్ బెల్ట్ వచ్చింది.
ఈ క్వాలిటీ కూడా సోఫాలు నా దగ్గర అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఈ దీంట్లో సోఫా కంబెడ్ కావాలనుకున్నారు అనుకోండి, ఈ మోడల్లో మార్కెట్లో forty thousand forty five thousand ఉంటుంది. మనం ఓన్లీ థర్టీ టూ థౌజండ్లో ఇస్తాను అది.
ఓకే.
ఇన్ కేస్ మనకు దాని ఫ్యాబ్రిక్ వచ్చి ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఎంఆర్పి ఉంటుంది. ఇప్పుడు మీకు ఇలాంటి క్వాలిటీ నీల్కమల్ ఫోము సిట్టింగ్లో ప్లైవుడ్ సంథింగ్ ఏది కావాలంటే ఈ మ్యా ఈ ఫ్యాబ్రిక్ వచ్చి six hundred and fifty rupees meter fabric ఉందన్నది.
Okay.
Six hundred and fifty rupees meter fabric ఉంది. సిట్టింగ్లో ప్లైవుడ్ నీల్కమల్ ఫోమ్ టోటలీ మొత్తం బాడీ ప్లైవుడ్లోనే అవుతుంది, పార్టికల్ బోర్డులో అన్నది. ఇది మనకు ఇలాంటి క్వాలిటీ కావాలంటే minimum sixty five thousand seventy thousand ఉంటుంది. మనం ఓన్లీ ఫార్టీ టూ థౌసండ్లో ఇస్తున్నామన్న, టెన్ థౌసండ్ డిఫరెంట్ ఉంది. ప్లైవుడ్, ఫ్యాబ్రిక్, మళ్ళీ ఫోమ్ కూడా డిఫరెంట్ వస్తుంది అన్న.
దీనికి వారంటీ ఎన్ని ఇయర్స్ ఉంటుందన్న మనకి?
ఇది ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది అన్న. ఆ క్వాలిటీలో థర్టీ టూ థౌసండ్లో తీసుకుంటే మీకు వన్ ఇయర్ మ్యానుఫ్యాక్చర్ వారంటీ ఉంటుంది.
ఓకే.
ఎందుకు ఎందుకంటే అన్న సోఫా కమ్ బెడ్లో పండుకుంటాము, మనం కూర్చుంటాము, ఎక్కువ ప్రాబ్లం, బెల్ట్ లూజ్ అయిపోయి అదంతా ప్రాబ్లం వస్తుంది.
అవునవును.
దానివల్ల మేము ఎంత కస్టమర్కి ప్లైవుడ్ సిట్టింగ్ చేసి చేసి ఇచ్చామన్న.
ఫ్యూచర్లో ఏం ప్రాబ్లం రాకుండా ఫస్టే మంచి క్వాలిటీ డెలివరీ చేస్తారు.
దీంట్లో అస్సలు జీరో కంప్లైంట్ అనే ఏమైనా కంప్లైంట్ వస్తే అడ్రస్లలో వస్తుంది, కానీ ఫోము అణిగిపోయేది అనేది ఏముండదు
సిట్టింగ్లో అయితే ఏం రాదు మనకు. ఓకే అన్న. అన్న నెక్స్ట్ అన్న.
అన్న. ఎల్ షేప్లో సోఫా అనేది ఇది మనకు వచ్చేసి దీంట్లో థర్టీ టూ డెన్సిటీ ఫోమ్ ఉంది, అడ్జస్టబుల్ అడ్రస్ట్ ఉంటుంది. మీకు దీంట్లో వచ్చేసి four hundred four fifty rupees meter fabric ఉంటుంది. సిట్టింగ్లో జిగ్జాగ్ స్ప్రింగ్ పైన ఫార్టీ డెన్సిటీ హార్డ్ ఫోమ్ పైన thirty two density soft foam ఉంటుంది. ఇది ఫోమ్ది ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఇది మీకు మెయిన్ మినిమం మార్కెట్లో ఉన్న మీకు ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ ఉంటుంది. మనం ఓన్లీ ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి థర్టీ ఫోర్ థౌజండ్లో ఇస్తున్నాం అన్న.
ఓకే అన్న నెక్స్ట్ అన్న.
అన్న నెక్స్ట్ ఇంకొకటి ఎల్ షేప్లో అన్న. ఎల్ షేప్లో sofa two seater, single seater, corner two seater, centre table, రెండు పఫీస్ ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకు దీంట్లో టోటలీ ఫార్టీ డెన్సిటీ ఫోమ్ ఉంటుంది అన్న. బ్యాక్లో వచ్చేసి రెక్రాన్ ఫైబర్ ఉంటుంది మనకు. ఇది మనకు వచ్చేసి మార్కెట్లో minimum seventy five thousand eighty thousand ఉంటుంది. మనం ఓన్లీ ఆఫర్ ప్రైస్లో ఫిఫ్టీ థౌసండ్లు ఇస్తున్నామన్న.
ఓకే.
L shape sofa, centre table, రెండు పఫీస్. పఫీస్ కూడా మొత్తం సేమ్ మ్యాచింగ్లో డిజైన్ ఉంటుంది చూడండి. ఇలాంటి two puffies వస్తాయి, సేమ్ కలర్ ఫ్యాబ్.
same colour fabric ఉంటుంది.
దీంట్లో కూడా మనకు థర్టీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి
ఓకే. నెక్స్ట్ అన్న.
అన్న. ఇంకోటి నెక్స్ట్ రెక్లైనర్ మోడల్స్లో ఇగోండి, ఇవన్నీ రెక్లైనర్స్ మోడల్స్ ఇక్కడ ఉన్నాయి.
ఓకే.
ఇగోండి ఇక్కడ కూడా. ఇది వచ్చేసి three seater fix, one fix, one recliner తీసుకుంటే మినిమం మార్కెట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ ఫార్టీ త్రీ థౌసండ్లో ఇస్తున్నామన్న. Three seater fix, one fix, one recliner. ఇంకో దానికి కూడా రెక్లైనర్ యాడ్ చేయాలనుకోండి, only machine seven thousand variation వస్తుంది అన్న.
okay.
అప్పుడు ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది. దీంట్లో మనకు forty density foam pocket spring ఉంది, ఫోమ్ది ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది అన్న.
ఓకే.
ఇవే కాకుండా ఇంకా మన దగ్గర ఇంకా లగ్జరీ ప్రీమియం మోడల్స్ ఉన్నాయి. ఎందుకంటే అన్నీ ఎక్స్ప్లెయిన్ వీడియోలో చేయలేము, ఓకేనా. ఈ దీంట్లో కనుక మీకు ఏదైనా మోడల్ నచ్చితే మీరు దూరం నుంచి వచ్చే కస్టమర్స్ అయితే ఒకసారి నాకు అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే దీని ప్రైస్ చెప్తాను, ఓకేనా. ఎందుకంటే మార్కెట్లో ప్రైజ్ని బట్టి మోడల్స్ చూపిస్తున్నారు కానీ కంఫర్ట్ ఎవ్రీథింగ్ రావట్లేదు. అందుకోసం ఏంటంటే కొన్ని లగ్జరీ మోడల్స్ ఏంటంటే నేను రేట్ చెప్పట్లేనన్నా, అది కూడా మీరు ఫోటో తీసుకొని నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఇదే కాకుండా మీరు ఒకసారి ఏంటంటే వీడియోలో మనకు ఓన్లీ మోడల్స్ కనిపిస్తుంది, కంఫర్ట్ అనేది కనిపించదు. ఒకసారి ఏంటంటే షో డైరెక్ట్ వచ్చేసి విజిట్ చేసి ఒకసారి మీరు క్వాలిటీ ఎవ్రీథింగ్ అన్నీ నచ్చిన తర్వాత ప్రైస్ కూడా నచ్చితేనే మీరు పర్చేజ్ చేయండి, లేదంటే ఏం ప్రాబ్లం లేదన్న.
డైరెక్ట్గా విజిట్ చేస్తే
ఎందుకంటే మెయిన్గా సోఫాలో వాడేది ఫోమ్ ఫ్యాబ్రిక్ పైన రేట్ ఉంటుందన్న. ఇవన్నీ ప్రీమియం మోడల్స్ ఉన్నాయి చూడండి.
ఇది ఒక వుడెన్లో కూడా ఉందన్న, టేక్ వుడ్లో three plus one plus one ఉంటుంది.
అన్న, మన దగ్గర వుడెన్ మోడల్స్ కూడా ఉంటాయన్న? okay.
ఇది వచ్చేసి మనకు మార్కెట్లో minimum fifty fifty five thousand ఉంటుంది. మనం ఓన్లీ థర్టీ ఫైవ్ థౌసండ్లో ఇస్తున్నాము. దీంట్లో ఇప్పుడు మాత్రం డిస్ప్లేలో ఒకటే పీస్ ఉంది. మీకు కావాలంటే మిగతా ఆర్డర్ పైన వస్తుంది. ఇంకొకటి త్రీ వన్ వన్. ఇది ఎవరైనా చిన్న హౌసెస్ ఉన్న వాళ్ళకు బేసిక్ ఎవరైనా కావాలనుకుంటే మనకు మార్కెట్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ ఎయిటీన్ థౌసండ్లో ఇస్తున్నామన్న. దీంట్లో కూడా టెన్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి
ఓకే అన్న, నెక్స్ట్ ఏం చూపిస్తున్నారన్న?
అన్న. డైనింగ్ టేబుల్ అన్న, ఇగోండి, ఇది ఫోర్ సీటర్, వుడెన్ టాప్ పైన గ్లాస్ వస్తుంది మనకు. టేక్వుడ్ ఉంటుంది మొత్తం chair, only back side design M D F ఉంటుంది.
ఓకే.
కింద బేస్ టేక్వుడ్, గ్లాస్ కింద పార్ట్ ఎండిఎఫ్ ఉంటుంది అన్న. దీంట్లో కూడా మనకు ఫోర్ సీటర్లో తీసుకుంటే మినిమం మార్కెట్లో థర్టీ థర్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది.
అవును.
మనం ఓన్లీ ట్వంటీ సిక్స్ థౌసండ్లో ఫోర్ సీటర్ ఇస్తున్నాము. ఇట్లా వుడెన్ టాప్ పైన గ్లాస్ వచ్చిన మోడల్ ఇది సిక్స్ సీటర్ది. సిక్స్ సీటర్ తీసుకుంటే థర్టీ ఫైవ్ థౌసండ్ పడుతుంది.
Okay.
Twenty six plus thirty five. ఇది వచ్చేసి టేక్వుడ్ ప్లస్ ఎండిఎఫ్ రెండు మిక్సింగ్ ఉంటాయి. దీంట్లో కూడా మన దగ్గర ఒక టెన్ ఫిఫ్టీన్ మోడల్స్ ఉంటాయి ఫోటోలో. డిస్ప్లేలో మాత్రం ఒక ఫోర్ ఫైవ్ మోడల్స్ ఉన్నాయి. ఎందుకంటే డైనింగ్ టేబుల్ మ్యాక్సిమం కస్టమర్ల ఇంట్లో సైజ్ చిన్నగా ఉంటుంది. స్టాండ్ అదైతే నైంటీ నైన్ పర్సెంట్ కస్టమైజ్ ఉంది, అందుకోసం అన్ని పెట్టలేకపోతున్నాము.
అవునవును.
ఇంకోటి ఇగోండి, కుషన్ మోడల్ టైప్ వస్తుంది.
ఫోర్ సీటర్లోనే మనకు.
ఫోర్ సీటర్లో టాప్ ఫిక్స్ ఉంటుంది అన్న. పైన ఇట్లా మార్బుల్ టెక్చర్ లాగా ఉంటుంది, కానీ మార్బుల్ కాదు, only painting.
ఓకే. Okay.
Twelve mm glass ఉంటుంది, సీట్ బ్యాక్ కుషన్ ఉంటుంది.
okay.
ఇది మినిమం మార్కెట్లో four seater forty five thousand forty thousand ఉంటుంది. మనం ఓన్లీ థర్టీ ఫైవ్ థౌసండ్లో ఇస్తున్నామన్న ఫోర్ సీటర్. సిక్స్ సీటర్ కావాలంటే ఫార్టీ టూ థౌసండ్ పడుతుంది అన్న ఈ మోడల్లో
మనకు సేమ్ మోడల్లో ఒకవేళ సిక్స్ సీటర్ కావాలన్నా కూడా ఉంటుంది.
సిక్స్ సీటర్. ఇలాంటి ఫిక్స్డ్ డైనింగ్ సీట్ బ్యాక్ కుషన్లో కూడా ఒక ట్వంటీ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఏమైనా ఏముంటుంది అంటేనా, కొంతమంది కస్టమర్ది four and half by three standard size, వాళ్ళకి ఫోర్ ఫీట్ కావాలంటారు, లేకుంటే ఫైవ్ ఫీట్ కావాలంటారు, ఫైవ్ అండ్ హాఫ్ కావాలంటారు, ఫైవ్ పాయింట్ త్రీ కావాలంటారు.
అవునవును.
ఎందుకంటే డైనింగ్ ఏరియా వచ్చేసరికి చిన్నగా అవుతుంది, దానివల్ల డైనింగ్స్ మనం ఎక్కువ పెట్టలేకపోతున్నాము.
ఎక్కువ కస్టమైజేషన్లోనే వెళ్తారు డైనింగ్స్లో.
డైనింగ్స్ ఇగోండి, ఇది మార్బుల్లో సిక్స్ సీటర్. ఇది సిక్స్ సీటర్లో మోడల్, ఇటాలియన్ మార్బుల్ ఉంటుంది, పైన మీకు ఇన్లే వర్క్ ఉంటుంది. సిక్స్ సీటర్ డైనింగ్ మినిమం మార్కెట్లో సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్లో ఇస్తున్నాం మనం.
ఓకే. ఓకే.
అన్న ఒకటి ప్రీమియం మోడల్లో డైనింగ్ టేబుల్ అన్న, ఇది టోటలీ లగ్జరీ మోడల్ ఉంటుంది. డిజైన్ కూడా చూడండి, మొత్తం నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇగోండి బ్యాక్ సైడ్ కూడా ఇట్లా డైమండ్ డిజైన్ ఉంటుంది. మొత్తం లెగ్స్ చూడండి, ఫైవ్ బై ఫైవ్ లెగ్స్, మొత్తం టేకుడ్లో ఉంటే డబల్ గ్లోజే ఉంటుంది. ఇది హెవీ బేస్.
బేస్ చాలా హెవీ ఉందన్న ఇది.
ఇగోండి బేస్లో కింద కూడా డిజైన్ ఉంటుంది చూడండి అన్న మనకు.
ఓకే.
ఇగోండి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ టేకుడ్ ఉంటుంది. ఇది మనకు ఆనెక్స్ మార్బుల్ అనేది, ఇది సిక్స్ బై త్రీ ఆనెక్స్లో ఉంది.
ఓకే.
సిక్స్ చైర్స్ ఎంబడి మార్కెట్లో ప్రైస్ వచ్చేసి market price one lakh twenty thousand, one lakh thirty thousand ఉంటుంది. మనం ఓన్లీ ఎయిటీ ఫైవ్ థౌసండ్లో ఓన్లీ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఆఫర్లో ఇస్తున్నామన్న. అగర్ ఇన్ కేస్ మాకు ఇది ఆనెక్స్ మార్బుల్ వద్దు, ఇటాలియన్ కావాలనుకుంటే మీకు సెవెంటీ థౌసండ్లో ఇచ్చేస్తామన్న.
ఓకే అన్న, ఇప్పుడు వీడియోలో మేము ఏవైతే ప్రోడక్ట్ చూపిస్తున్నామో ఇవన్నీ మనకు ఫిఫ్టీన్ డేస్ ఆఫర్లోనే వస్తాయి కదా అన్న?
ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ ఆఫర్ అన్న. మీకు ఎవరికైనా నచ్చితే టైం ఉంటే బుక్ చేసుకోండి, తర్వాత తీసుకోవచ్చు, అదేం ప్రాబ్లం ఉండదు.
ఓకే. ఓకే, ఆ ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర.
ఆప్షన్ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఏంటంటే మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే మనకు కొన్ని మోడల్స్ అనేది సీట్లో కూర్చుంటే కంఫర్ట్ ఎవ్రీథింగ్ అనేది తెలుస్తుంది.
కంఫర్ట్ అనేది ఫీల్ చేసి చూడొచ్చు.
ఇట్లా ఇంపోర్టెడ్ మోడల్ కూడా ఉంది డైనింగ్ టేబుల్, సిక్స్ సీటర్లో ఉంది.
ఓకే, ఇంపోర్టెడ్లో కూడా డిజైన్స్ ఉంటాయన్న ఇంకా మన దగ్గర?
దీంట్లో ఏం రెడీ ఉన్నాయి అవే తీసుకోవాల్సి వస్తుంది, దీంట్లో ఏం కస్టమైజ్ అవ్వదు.
కస్టమైజేషన్ అయితే ఉండదు.
ఇదిగోండి, ఇది ఫోర్ సీటర్లో ఇంపోర్టెడ్ ఉంది. ఇది ఆఫీస్ పర్పస్కి కానీ ఎవరైనా చిన్న హాల్ ఉన్న వాళ్ళకు two and half by four and four ఫీటే ఉంటుంది.
ఓకే
ఇది మీకు మార్కెట్లో థర్టీ థర్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది, మనం ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో ఇస్తున్నాం.
ఓకే.